ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఎప్పుడు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇదే నీకు ఆఖరి రాత్రి, దయచేసి వదులుకోకు. 3 గంటలు మాత్రమే సమయం. ఇకపై నీ నోటి వెంట నా పేరు పలికినా కూడా నేను ఒప్పుకోను. ఆ తరువాత మన ఇద్దరి బంధం తెగిపోవలసిందేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో సాయినాథుడు మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో తెలుసుకునే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో కూడా తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అటువంటి వారి కోసం సాయినాథుని ఆశీస్సులతో ఈ సందేశాల రూపంలో బాబావారు మనకు అందిస్తున్నటువంటి అద్భుతమైన వరం. మనం ఇప్పటి వరకు ఎన్నో పూజలు చేసుకుని ఉంటాం, ఎన్నో ఏ విధంగా చేసుకుంటే కూడా ఆశించని మార్పులు జరగకపోయినా సరే ఇక్కడ మాత్రం అలా జరగదండి. మన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా వాటికి పరిష్కార మార్గం బాబావారు చక్కగా అరటి పండు వలిచి చేతిలో పెట్టినట్లుగా మన ముందు ఆ సమస్యకు పరిష్కారం అనేది తెలియజేస్తారు. తప్పకుండా నమ్మకంతో 100కు 1000% కనెక్ట్ అవ్వండి. మీకు ఖచ్చితంగా బాబావారి సందేశాల ద్వారా మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా మేము తీర్చుకున్నాము అని చెప్పి మళ్ళీ మీ హ్యాపీనెస్ని నాతో మీరు తప్పకుండా షేర్ చేసుకుంటారు. ఆనందంగా ముందుకు అడుగు వేస్తున్నాము అని చెప్పి అలా జరగాలి అంటే కనుక తప్పకుండా మీరు చక్కగా జాగ్రత్తగా వినండి. ఇక సాయినాథుని యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి ఇదే నీకు ఆఖరి రాత్రి అని చెప్పి ఎందుకు చెప్పాను? అసలు ఈ అవకాశాన్ని వదులుకోనే వద్దు. 3 గంటలే మాత్రమే సమయం ఉంది అని కూడా చెప్పి ఎందుకు చెప్పాను? ఇకపై నీ నోటి వెంట నా పేరు కూడా పలికినా కూడా నేను ఒప్పుకోను అని కూడా చెప్పాను. ఎందుకు అలా మాట్లాడవలసి వచ్చింది? అసలు బాబా మన ఇద్దరి మధ్య బంధం తెగిపోవడం ఏంటి అని చెప్పి ఎన్నో రకాల అనుమానాలతో ఈ యొక్క సందేశాన్ని నువ్వు వినడానికి వచ్చావు. అయితే నీ యొక్క అనుమానాలు అన్నిటినీ కూడా తీర్చుకోవడం కోసం ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా వింటేనే కదా నువ్వు తెలుసుకోగలుగుతావు. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే గనుక నేను చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా విను, అప్పుడే తెలుస్తుంది. ఒక ఊరిలో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు రోజు పొలం పనులు చేసుకుంటూ ఉంటాడన్నమాట. అంటే వ్యవసాయం చేస్తూ ఉంటాడు. పొలం పనుల కోసం కుండలు అవసరమవుతాయి. నీళ్లు అటు ఇటు అంటే ఆ మొక్కలకు ఈ మొక్కలకు పోయడానికి, అటు ఇటు మంచినీరు తాగడానికి, దేనికైనా కానీ కుండలు అవసరం అవుతాయి కదా. అతనికి అతని దగ్గర 2 కుండలు ఉన్నాయి. ఆ 2 కుండల్ని కూడా ప్రతిరోజు వ్యవసాయానికి తీసుకుని వెళ్తూ ఉంటాడు.
ఆ కుండలలో మొక్కలకు నీళ్లు కూడా పోస్తాడు. ఆ కుండలలో మొక్కలకు అంటే వాటర్ తాగడానికి కూడా ఉపయోగపెట్టుకుంటారు. అందులో అనుకోకుండా ఒకరోజు ఒక కుండ కాస్త పగిలి ఉంటే చిన్న చిల్లులాగా క్రాక్ అనేది వచ్చిందనమాట. అంటే మధ్యలో ఒక చీలికలాగా వచ్చేసింది ఆ కుండకు. కానీ ఆ కుండ అనేది పూర్తిగా పగలలేదు, కానీ కొంచెం క్రాక్ వచ్చి ఆ పట్టిన నీళ్ళన్నీ ఎలా ఉన్నాయి, డ్రాప్స్ డ్రాప్స్గా అంటే చుక్కలు చుక్కలుగా కిందకు పడిపోతూ కనిపించాయి. ఎప్పుడు నుంచో ఆ కుండలు మొక్కలకు నీళ్లు పోస్తారు, వాడుకుంటారు, అన్ని విధాలుగా ఆ కుండలు వినియోగించుకుంటూ ఉంటారు కదా వీళ్ళు. అయితే ఆ చుక్కలు చుక్కలుగా కింద పడిపోతూ ఉన్న ఒకరోజు ఏం చేస్తారంటే ఆ యొక్క రైతు చూసి అబ్బా అంటే వెనకటి ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక అలవాటు ఉంటుంది కదా, ఏదైనా కూడా పగిలిపోయినా విరిగిపోయినా ఇప్పటి రోజుల్లో అయితే మనం పడేస్తున్నాము, కానీ వెనకటి రోజుల్లో మళ్ళీ దానికి అతుకులు లేదంటే దాన్ని అలాగే ఇంకో రకంగా ఏదన్నా ఉపయోగించుకోవడం, అలా దాన్ని మళ్ళీ వెంటనే ఉపయోగించుకోవాలని చెప్పి చూసేవాళ్ళు. ఏ వస్తువైనా కూడా అంత తేలిగ్గా పడేసేవాళ్ళు కాదన్నమాట. అలా ఆ రైతు కూడా మనకు ఇది ఉపయోగపడుతుంది దేనికో దానికి అని చెప్పి ఆ యొక్క కుండని రోజు పొలం తీసుకెళ్తూ దేనికో దానికి వాడుతూనే ఉన్నాడు అన్నమాట. అయితే ఒకరోజు బాగున్న కుండ ఈ పగిలిన కుండను చూసి పకపక చెప్పి నవ్విందట. అలా నవ్వితే ఈ కుండ చాలా బాధగా మనసులో ఉండి, ఎందుకు నన్ను చూసి అలా నవ్వుతున్నావు అంటే, నిన్ను నాతో పాటు తీసుకుని వెళ్తుంటే నాకు చాలా అవమానంగా అనిపిస్తుంది, నేనేమో స్ట్రాంగ్గా గట్టిగా బలంగా ఉన్నాను, మరి నువ్వేమో పగిలిపోయి నీలో ఉన్న నీళ్ళంతా కూడా కారిపోతూ ఉన్నాయి, అసలు నీతో మాట్లాడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది, నిన్ను చూస్తుంటేనే నేను నవ్వకుండా ఏం చేయమంటావు చెప్పు, నిన్ను చూస్తేనే నాకు నవ్వు వస్తుంది అని చెప్పి మళ్ళీ నవ్వడం అయితే స్టార్ట్ చేసిందన్నమాట. అప్పుడు ఆ కుండ అదో రకమైనటువంటి మనోవ్యాధిని వేసుకుని బాధపడడం స్టార్ట్ చేసిందన్నమాట. నిజమే కదా, ఈ రైతును ఎందుకు నన్ను ఇలా వాడుకుంటున్నాడు, నేను పగిలిపోయాను కదా, నిజంగా నేను నీటిని ఆపలేకపోతున్నాను కదా, కారిపోతున్న నీటిని నా వల్ల అతనికి ఏం లాభం ఉండదు, ఎందుకు అట్లా వాడుకుంటున్నాడు, అతను పడేస్తే పోద్దు కదా, నేను పనికిరాను కదా అని చెప్పి ఆ కుండ కూడా తనంతట తాను కురుంగిపోతుంది ఆలోచించుకుని. నిజమే కదా, పనికిరాను కదా, అది ఇది అని చెప్పి చెప్పుకుంటూ కుంగిపోతుందన్నమాట. అయితే అలా బాధపడుతున్న కుండను చూసి ఆ రైతు ఒకరోజు కుండ దగ్గరికి వచ్చి, ఏంటి అలా ఎప్పుడు నేను ఒక 4-5 రోజుల నుంచి నేను చూస్తూనే ఉన్నాను, చాలా బాధపడిపోతూ ఏదో కోల్పోయినట్లుగా ఏదో ఆ ఇదిగా అనిపిస్తూ ఉన్నావు, అసలు ఏం జరిగింది నీకు అంటే, నేను పగిలిపోయాను కదా, నన్ను ఎందుకు వాడకు నువ్వు అని నన్ను చెప్పి పగిలిపోతే నువ్వు నన్ను గత కొన్ని సంవత్సరాలకు ఉపయోగపడ్డావు, ఇప్పుడు నిన్ను ఎట్లా ఉపయోగించుకోవడం ఎలాగో నాకు బాగా తెలుసు, అయినా నీకు నాకు లేని బాధ నీకెందుకు, అని చెప్పి అంటే ఆ పక్కనే ఉన్న ఈ కుండ ఇలా అంటుంది ఉండి ఆ కుండ మీద చెప్తుందన్నమాట. అవును, ఆ కుండ అలా అంది సరే, అట్లయితే ఆ కుండకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసులే అని చెప్పి నువ్వు నాకు ఉపయోగపడతావు, నీ ద్వారానే అంటే నువ్వు ఏదైతే బాధపడుతున్నావో నేను దాని గురించి పరిష్కారం చూస్తాను అని చెప్పి, నాకు ఎందుకు బాధగా ఉంది, నన్ను ఇట్లా అవమానిస్తున్నారు, నేను పగిలిపోయాను కదా, దేనికి పనికి రావట్లేదు కదా మీకు, ఎందుకు నన్ను మళ్ళా దాంతోపాటు ఆ కుండతో పాటు తీసుకెళ్తూ తీసుకొస్తున్నారని అడిగినప్పుడు ఆ రైతు ఇలా చెప్పాడన్నమాట. అంటే నువ్వు ఏదైతే నేను పగిలిపోయాను, నేను సరిగ్గా లేను అని చెప్పి అనుకుంటున్నావో, నీ ద్వారానే నేను ఒక అద్భుతాన్ని సృష్టిస్తాను అని చెప్పి ఆ అద్భుతాన్ని చూసి నిన్ను ఏ కుండ అయితే ఎగతాళి చేసిందో ఆ కుండ కూడా గుడ్లు తేలేసే విధంగా నేను దాంతోపాటుగా ఈ ఊర్లో ప్రజలందరూ కూడా నిన్ను మెచ్చుకునేలాగా నేను చేస్తాను అని చెప్పి చెప్తాడన్నమాట రైతు. ఇక మన యజమానే నాకు ఇంత ధైర్యాన్ని ఇస్తే నాకు ఇంతకంటే ఏం కావాలి అని చెప్పి ఆ కుండ సంతోషపడటం మొదలుపెట్టింది. ఇక ఒకరోజు ఏం చేశాడు అంటే కనుక ఒక పొలంలో ఒక పార్ట్లో అంటే అతను నడిచి వెళ్ళే భాగంలో పూల విత్తనాలన్నింటినీ కూడా చల్లుకుంటూ వెళ్తాడన్నమాట. ఇక అటువైపు ఇటువైపు అయితే పూల విత్తనాలను చల్లుకుంటూ వెళ్ళాడో, రోజు పగిలిన కుండ కూడా అదే వైపు పట్టుకుంటే ఆ నీళ్ళ చుక్కలు చుక్కలుగా చుక్కలు ఆ యొక్క విత్తనాల మీద పడి ఆ విత్తనాల నుంచి మొలకలు వచ్చి కొన్ని రోజులకు మొలకల నుంచి కొమ్మలు వచ్చి అంటే ఆ మొక్కలకు పూలు వచ్చేసాయన్నమాట. ఆ భాగం అంతా కూడా అందమైన రంగు రంగుల పూల తోటలాగా మారిపోయిందన్నమాట. అలా మారిపోయిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా అది చాలా ఆకర్షణీయంగా, ఇప్పుడు మనకైనా కానీ ఏదైనా కానీ ఒక అందమైన పూలు కనిపించాయి అనుకోండి, వెంటనే అక్కడికి వెళ్ళి నుంచుని ఆ పూల యొక్క అందాన్ని ఆస్వాదిస్తూ ఉంటాం కదా. అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న పొలాల వారు ఆ యొక్క పొలానికి దగ్గరలో ఉండే వాళ్ళ ఇల్లు వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఆ యొక్క పూల అందాన్ని చూసి, నువ్వు పొలం పండించుకుంటూ మళ్ళీ ఈ పూల తోటను కూడా ఎందుకు వేసావు, భలే అందంగా ఉన్నాయి పూలు, భలే చక్కగా ఉన్నాయి పూలు భలే బాగున్నాయి అసలు, భలే భలే అంటూ నీకు ఎలా సాధ్యమైంది, ఇంత పర్ఫెక్ట్గా ఎలా పండించగలిగావు, దీని యొక్క రహస్యం ఏంటి అంటే, అబ్బబ్బే నాదేమీ లేదు, ఇదంతా కూడా అదిగో ఆ పగిలిపోయిన కుండ చేసింది అని చెప్పి చెప్తాడన్నమాట రైతు. అలా చెప్పేసరికి అందరూ ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయి పగిలిపోయిన కుండ చేయటం ఏంటి నాయనా అని చెప్పి అడుగుతారన్నమాట. అంటే లేదు, నేను విత్తనాలు వేశాను, ఆ కుండలో కొంచెం పగిలింది కదా, కొంచెం కొంచెంగా నీటి చుక్కలు అయితే పడుతూ ఉన్నాయి, రోజు నేను పొలం నీళ్లు తీసుకువెళ్తూ వస్తుంటాను కదా కాలువలో నుంచి, ఆ నీళ్లు ఆ యొక్క విత్తనాల మీద పడి ఆ కారిన కుండలో నుంచి, అంటే ఆ కుండలో నుంచి నీళ్లు కారుతూ ఉంటే ఆ విత్తనాలు అవి తడిచి అట్లా పూలుగా వికసించాయి, ఇదంతా కుండ గొప్పతనమే అని చెప్పి అనుకుంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా అవును నిజమేను అని చెప్పి, ఇదిగో మామూలు కుండ ఉంది కదా, ఆ రైతే చెప్పాడు, మామూలు కుండ ఉంది కదా, నీళ్లు తెచ్చి ఆ చెట్టు కింద పెడితే అది కదలకుండా అక్కడే ఉంటుంది. ఆ కుండ వల్ల నాకు ఏం ఉపయోగం లేదు. నేను నీళ్లు నింపితే ఆ నీళ్లు అయిపోయేంత వరకు అది అక్కడే ఉంటుంది. దాని ద్వారా నేను ఇటువంటి పనిని చేయలేను. అది ఊరికే అట్లా కూర్చోవడానికే అది పనికొచ్చుద్ది. కానీ నేను పగిలిన కుండ నాకు ఇంత చేసి పెట్టింది. ఈ రోజుని మీరు అందరూ వచ్చి నన్ను పొగుడుతున్నారు అంటే కూడా దానికి కారణం కూడా ఈ కుండే అని చెప్పేసరికి వాళ్ళందరూ అంటారనమాట, నిజంగానే ఈ పగిలిన కుండ చాలా బాగుంది, మేము కూడా మా దగ్గర ఉన్న కుండలకు అక్కడక్కడ చిల్లులు పెట్టి ఇట్లా మొక్కలకు నీళ్లు పోయడానికి వాడుకుంటాము అని చెప్పేసరికి ఆ యొక్క పగలని కుండ ఏదైతే ఎగతాళి చేసిన కుండ ఉందో ఆ కుండ చూసి సిగ్గుపడి తలదించుకుంటుందన్నమాట. అయితే ఇక్కడ కుండలు కుండలు మాట్లాడుకోవండి, కుండతో రైతు మాట్లాడలేదు, ఇదంతా ఒక కథ. అయితే ఈ కథ ద్వారా బాబావారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, బాబావారి యొక్క మనసులోని మాట మనకు చెప్పిన సందేశానికి ఉన్న సంబంధం ఏంటి అని మనం ఆలోచించుకున్నట్లయితే కనుక, బిడ్డ నీలో కూడా ఎన్నో బాధలు ఉన్నాయి, ఎన్నో కష్టాలు ఉన్నాయమ్మా, ఎన్నో లోపాలు కూడా ఉన్నాయి, ఎన్నో ప్రశ్నలు వస్తున్నాయి. అవతలి మనిషి నిన్ను చూసి హేళన చేస్తూ ఉండవచ్చు కాక, అవతలి మనిషి నీ యొక్క గొప్పతనాన్ని గుర్తించకపోవచ్చు కాక, నీలో ఉన్న టాలెంట్ని గుర్తించలేకపోవచ్చు, నీ యొక్క మనసుని ఎగతాళి చేసి అవతలి మనిషి అర్థం చేసుకోకుండా మాట్లాడవచ్చు. కానీ అందరి మనుషులకు యజమానిని నేను, నిన్ను ఏ విధంగా వాడాలో నాకు బాగా తెలుసు. నీలో ఉన్న లోపాలను చూసి ఆ పగిలిన కుండ నాలో లోపం ఉందని ఎలా బాధపడుతుందో అలాగే నేను దేనికి పనికిరాను, నా వల్ల ఎవరికి ఏమి ఉపయోగం లేదు, నా వల్ల అంతా నష్టాలే, నేను రూపాయి సంపాదించుకోలేకపోతున్నాను అని ఇలా ప్రతి నిమిషం కూడా నిన్ను నువ్వు కించపరుచుకుని ఏదో ఒక కారణం, అక్కడ కారణం ఏదైనా సప్పటికి కూడాను ఆ కారణాల వల్ల నువ్వు బాధపడుతున్నట్లయితే సత్యం, ఈ యొక్క సత్యం వల్ల నేను ఇప్పటి వరకు నీకు ఎన్నో ధైర్యాన్ని నూరిపోసే సందేశాలను అందించాను, ఎన్నో రకాలుగా నిన్ను మానసికంగా సంతోష పెట్టాలి అని చెప్పి చూశాను, ఎన్నో రకాలుగా నీ బాధలను దూరం చేయాలి అని చెప్పి చూశాను. అయినప్పటికీ కూడాను నువ్వు నా మాటలను ఏమాత్రం కూడా ఆలకించటం లేదు తల్లి, నా మాటలను పట్టించుకోవడం లేదమ్మా. బాబారు చెప్తున్నారు వెళ్తున్నారు అంతేకాని నా బాధలు ఏమైనా తీరుస్తారా అనే ఒక అపనమ్మకాన్ని నువ్వు పట్టుకుని కూర్చున్నంతకాలం నా మీద నీకు నమ్మకం లేనట్లే లెక్క అవుతుంది తల్లి. మరి నమ్మకం లేని చోట భక్తి ఎలా ఉంటుంది చెప్పు? నమ్మకం లేని చోట బాధలు ఎలా తీరుతాయి? అటువంటప్పుడు నా పేరు నువ్వు పలకడం అవసరమా? ఇకపై నువ్వు నా మీద నమ్మకాన్ని ఉంచుకోలేకపోతే నా పేరు పలికినా నేనైతే ఒప్పుకోను. ఈ రాత్రి తరువాత నుంచి నీ యొక్క జీవితంలో గొప్ప మార్పులు చోటు చేసుకుని ప్రతి క్షణం కూడా ఆనందంగా సంతోషంగా ఉండడానికి నువ్వు ఇష్టపడితేనే నీ యొక్క సమస్య ఏదైనా సరే కానీ ఖచ్చితంగా అది నీ నుంచి దూరం అయిపోతుంది. వెలుతురు వెనకాలే చీకటి, చీకటి వెనకాలే పగలు ఎలా వస్తూ ఉంటాయో కష్టం వెనకాల సుఖం కూడా వస్తుంది అని చెప్పి నువ్వు గుర్తించినప్పుడు మాత్రమే నా యొక్క నమ్మకాన్ని, నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నట్లు అవుతుంది కదా. అలా కనుక నువ్వు ఉండలేకపోతే ఇకపై నా మీద నువ్వు నమ్మకం ఉంచకుండా నన్ను అవమానించినట్లయితే మన ఇద్దరి బంధం పూర్తిగా తెగిపోవాల్సిందే. నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉందమ్మా అని చెప్పి ఏదో మనకి సాయినాథుడు బాధలో ఈ మాటలను చెప్పాలి అని చెప్పి అనుకున్నారు. ఇప్పుడు మనందరికీ కూడా అర్థమైంది కదండి, సాయినాథుడు ఎందుకు చెప్పాలి అని బాధపడుతూ ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నారు. మరి బాబావారు అనుకుంటున్న దాంట్లో సందేశంలో ఉండే ఆంతర్యాన్ని కూడా మనం గ్రహించగలిగాము కదా. మరి సాయినాథుడు ఎంతగా బాధపడుతున్నారు, ప్రతిరోజు మనకు సందేశాల రూపంలో ధైర్యాన్ని అందిస్తున్నారు అంటే మన కష్టాలను దూరం చేస్తాను అని మనకు చెప్తున్నట్లే కదా మరి లెక్క. మరి అలా చెప్తూ ఉన్నప్పుడు కూడా మనం సాయినాథుని మాట వినకపోతే మనం తప్పు చేస్తున్నట్లే కదండి లెక్క. మరి సాయినాథుని మీద నమ్మకం లేనట్లే కదా లెక్క. ఈ సందేశం విన్న తర్వాత కూడా మనందరిలో మార్పు రావాలి అని అనుకుంటున్నారు. మరి ఏమాత్రం మీకు సాయినాథుని మీద నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఈరోజు నమ్మకం ఉంటే కనుక తెలపడానికి మీరు తప్పకుండా కామెంట్ చేయాలండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో తప్పకుండా మనం కలుసుకుందాం ఫ్రెండ్స్. నిజంగా మీరు నమ్మకంతో కలవమని చెప్పింది నేను అందుకేనండి. పదే పదే చెప్తున్నది కూడా నేను అందుకే. మరి కొంతమందికి రీచ్ అయ్యే విధంగా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అందరము కూడా మనందరం ముక్త కంఠంతో జై సాయినాథ్ అని పలుకుదామా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్.